Hello friends, బడ్జెట్లో ఈసారి రైల్వేకి సంబంధించి హైదరాబాద్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు కదా, దాని మీద క్లారిటీ అంటే డీటెయిల్డ్ రిపోర్ట్ని ఈరోజు రైల్వే శాఖకి అందించారు. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకి దానికి సంబంధించిన వివరాలు చెప్పారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కీలకంగా బుల్లెట్ ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది ఒక గేమ్ చేంజర్గా చెబుతూ మనకి బడ్జెట్లో కేటాయించారనమాట. అదేంటంటే ఒకటి హైదరాబాద్ కేంద్రంగా మూడు లైన్లు వస్తున్నాయి బుల్లెట్ ట్రైన్వి. ఒకటి హైదరాబాద్ నుంచి పూణే, ఇది గంట యాభై ఐదు నిమిషాల్లో ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది అనమాట. అలాగే హైదరాబాద్ నుంచి చెన్నైకి రెండు గంటల యాభై ఐదు నిమిషాలు అంటే మూడు గంటల్లో హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళిపోతుంది. అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరు అది కూడా ఒక రెండు గంటల్లో వెళ్ళిపోయేలాగా దీన్ని ప్లాన్ చేస్తున్నారు. గంటకి మూడు వందల యాభై ఐదు కిలోమీటర్ల స్పీడ్లో ఈ బుల్లెట్ ట్రైన్ వెళుతుందట. దానికి సపరేట్ ఎలివేటెడ్ క్యారిడార్ని నిర్మించబోతున్నారు. అంటే భూమి పైన వెళ్ళినప్పుడు ఏదైతే మన రైల్వే లైన్లు ఉన్నాయో అవి ఆ స్పీడ్ని తట్టుకోలేవు. పైపెచ్చు విపరీతమైనటువంటి స్పీడ్లో వెళ్తాయి కాబట్టి చిన్న ప్రమాదం జరిగినా చాలా పెద్ద నష్టం ఉంటుంది. అలాంటి ప్రాణ నష్టం ఏది లేకుండా ఉండడం కోసం భూమి కంటే కొంచెం ఎత్తులో ఇప్పుడు ఏదైతే మెట్రో ట్రైన్స్ కడుతున్నారో అదే టైపులో రైల్వే లైన్ కట్టి దానిపై నుంచి ఈ బుల్లెట్ ట్రైన్ వెళుతుంది. అలాగే పొలాలకి ఇబ్బంది ఉండదు. అంత స్పీడ్లో వెళ్తున్నప్పుడు రైతులు పొలాలకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది, భూమి అదురుతుంది కాబట్టి అందుకని ఎలివేటెడ్ కారిడార్ ఇస్తున్నారు. అలాగే ఎలాంటి సౌండ్ రాకుండా డిజైన్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన సర్వేలు, డిపిఆర్లు ఇమీడియట్గా పనులు దానికి సంబంధించిన పనులు స్టార్ట్ చేయాలని వాళ్ళకి ఆదేశాలు వచ్చి ఆ పని ఇప్పుడే మొదలు పెట్టబోతున్నామంటూ రైల్వే మంత్రి అయితే చెప్పుకుంటూ వచ్చారు అశ్విని వైష్ణవ్. ఇక అలాగే మనకి అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మూడు చాలా ముఖ్యమైనవి. ఒకటి హైదరాబాద్ నుంచి పూణేకి ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, గంట యాభై ఐదు నిమిషాలు అది వెళ్ళిపోతుంది. అలాగే హైదరాబాద్ నుంచి చెన్నైకి వచ్చి రెండు గంటల యాభై ఐదు నిమిషాలు, అది అంటే మూడు గంటల దగ్గర దగ్గర. హైదరాబాద్ నుంచి బెంగళూరు వచ్చి అది రెండు గంటల్లోనే వెళ్ళిపోతుంది. అయితే ఇందులో మనకు సంబంధించిన తెలుగు ప్రాంతాలను కలుపుకుంటూ వెళ్తాయి అనమాట. ఇది మ్యాక్సిమం ఏదైతే హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళేది విజయవాడ లేదా అమరావతి ప్రాంతం మీద వెళుతుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేది రాయలసీమ ప్రాంతాలను కలుపుకుంటూ వెళుతుంది, కర్నూలు, అనంతపురం ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇక ఆ పూణేది కూడా మన తెలుగు రాష్ట్రాలు అలాగే తెలంగాణకు సంబంధించిన కొన్ని ప్రాంతాలను టచ్ చేసుకుంటూ అది వెళ్ళిపోతుంది. ఇది కాకుండా ఇంకొకటి ఉంది. ఇప్పుడు తమిళనాడుకు ఒక బుల్లెట్ ట్రైన్ ఇచ్చారు, అది చెన్నై నుంచి బెంగళూరు వెళుతుంది, గంట పదమూడు నిమిషాలు వెళ్ళిపోతుందంట అది. కానీ అది వెళ్ళే రూట్లో కనుక మనకి అంటే ఇంకా పూర్తి స్థాయిలో డిపిఆర్ రాలేదు. ఒకవేళ కుప్పం మీద నుంచి వెళితే కనుక అది కూడా తెలుగు రాష్ట్రం టచ్ చేసి వెళ్తున్నట్టే, అప్పుడు నాలుగో ట్రైన్ కూడా మనకు వచ్చినట్టు అవుతుంది. సో ఇవి ప్రధానంగా ఉన్నటువంటి తాయిలాలనే చెప్పాలి. దీంతో పాటుగా కోల్కతా నుంచి చెన్నై వరకు వెళ్ళే కారిడార్ ఏదైతే ఉందో అది ఏపీని టచ్ చేసుకుంటూ వెళ్ళే దారి ఏదైతే ఉందో, అంటే ఆ శ్రీకాకుళం దగ్గర నుంచి ఈ తిరుపతి వరకు, ఆ తిరుపతి లైన్ అది ఉంటుంది కదా చెన్నై వరకు, ఈ సూళ్ళూరుపేట ఇవన్నీ, ఆ లైన్ ఏదైతే ఉందో ఆ తడ వరకు ఆ లైన్ అంతా కూడా కంప్లీట్గా ఆ నాలుగు లైన్లు చేస్తున్నారు పూర్తిగా. చెన్నై హౌరా ఆ కారిడార్లో భాగంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ లైన్ అంతా, ఈ కోస్ట్ అంతా కూడా, ఈస్ట్ కోస్ట్ అంతా కూడా నాలుగు లైన్లు అవుతాయి. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పటికీ మొత్తం అన్ని లైన్లు కూడా ఎలక్ట్రిఫై చేసేసాం మేమని చెప్పారు. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజిషన్ జరగాల్సినటువంటి ఆ ప్రాంతాలు ఆ రెండు లైన్లు అయితే ప్రధానంగా కనబడుతున్నాయి. దానికి సంబంధించి కూడా ఒకటి తిరుపతి దగ్గర, ఇంకోటి మనకి అమరావతి నుంచి వెళ్ళే ఎర్రుపాలెం, అలాగే నంబూరు, ఈ లైన్, ఈ రెండింటికి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించిన పనులు మొదలవుతాయని చెప్పుకుంటూ వచ్చారు. ఇక అమరావతికి సంబంధించి బుల్లెట్ ట్రైన్ ఇవన్నీ కూడా ఇంకా దానికి సంబంధించిన ప్రస్తావన అయితే రాలేదు. కొవ్వూరు భద్రాచలం సంబంధించిన ప్రస్తావన కూడా దీంట్లో రాలేదు, కానీ దానికి సంబంధించిన ఒక స్టేటస్ కో వచ్చింది, ఒక చిన్న మెలికైతే పడింది. దానికి సంబంధించి మరొక వీడియోలో క్లారిటీగా మీకు చెప్పే ప్రయత్నం, గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. దీంతో పాటుగా ఈసారి బడ్జెట్ పరంగా కాస్త తక్కువ నెంబర్లు కనబడుతున్నప్పటికీ కూడా ఆల్రెడీ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కాబట్టి వాటికి ఎలకేషన్స్ ఎక్కువగా ఉన్నాయి, అవి ఎక్కువగా పూర్తి చేయడానికి ముందు దృష్టి పెట్టాము. అందుచేతే మీకు ఆ నెంబర్స్ తక్కువగా కనబడతాయి, కానీ నిజానికి అవి యాక్చువల్గా గతంతో పోలిస్తాయి. గతంలో ప్రభుత్వాలు ఉన్నప్పుడు, వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు వచ్చిన ఎలకేషన్స్ కంటే కాస్త ఎక్కువ ఇచ్చినట్టుగానే రైల్వే శాఖ చెప్పుకుని వచ్చే ప్రయత్నం అయితే చేసింది. అలాగే మొత్తం డెబ్బై మూడు అమృత భారత్ రైల్వే స్టేషన్లు తెలుగు రాష్ట్రాల్లో మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాము. అందులో ఇరవై ఒక్క స్టేషన్లు విజయవాడ పరిధిలో ఉన్నాయి. అందులో కొన్ని పూర్తి అయిపోయాయి. నిడదవోలు పూర్తయిపోయింది రైల్వే స్టేషన్ మొత్తం, రాయనపాడు పూర్తయిపోయింది విజయవాడ దగ్గర, అలాగే కాకినాడ టౌన్ పూర్తయిపోయింది. వాటి ఇనాగ్రేషన్ చాలా తొందరలో పెడతాం. రైల్వే బోర్డు నుంచి మాకు డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తే అప్పుడు దాన్ని ఇమీడియట్గా ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని పెడతా స్టార్ట్ చేస్తామని చెప్పారు. అవన్నీ కూడా చాలా అద్భుతంగా కడుతున్నాం మేము. పూర్తి స్థాయిలో దగ్గర దగ్గర ప్రతి రైల్వే స్టేషన్కి ఇరవై నుంచి ముప్పై కోట్ల వరకు కూడా మనీ మేము కేటాయించాము. అవన్నీ కూడా పూర్తయిపోతున్నాయి. రైల్వే రూపు రేఖలన్నీ మారిపోతాయని చెప్పుకుంటూ వచ్చే ప్రయత్నాలు చేశారు. అలాగే డిఆర్ఎంని, విజయవాడ డిఆర్ఎంని ఈ జనరల్ కోచెస్ పెంచాలి, చాలామందికి ఇబ్బంది కలుగుతుంది కదా అని అడిగితే ఆల్రెడీ రెండేసి ఉన్న వాటిని జనరల్ కోచ్లు ఇప్పుడు నాలుగుకే ఫేజ్ వైజ్ పెంచుకుంటూ వస్తున్నాము, త్వరలోనే జనరల్ కోచెస్ కూడా పెరుగుతాయి అంటూ ఆయన ఒక హామీ ఇచ్చారు. ముఖ్యంగా రైల్వే శాఖ కేంద్రం నుంచి దానికి సంబంధించినటువంటి మానిటరింగ్ అయితే వస్తుంది, అనుమతులను కూడా వాళ్ళే చేస్తున్నారు. చాలా చోట్ల జనరల్ కోచెస్ పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నారంటూ చెప్పారు. ఓవరాల్ అయితే కనుక ఈసారి బడ్జెట్ పరంగా మాత్రం అంతవరకు బడ్జెట్ వరకు మనం మాట్లాడుకుంటే కనుక బుల్లెట్ కారిడార్, బుల్లెట్ ట్రైన్ కారిడార్లకు సంబంధించిన ఎక్కువగా వాళ్ళు దృష్టి పెట్టినట్టుగా కనపడుతుంది. అలాగే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఈ మూడు సిటీస్ని కలుపుతూ చేసినటువంటి ఈ బుల్లెట్ ట్రైన్ ప్రతిపాదన, దానికి సంబంధించిన ప్రాజెక్టుని వాళ్ళు ట్రయాంగిల్ అంటే డైమండ్ ట్రయాంగిల్ కారిడార్గా అయితే పిలుచుకుంటున్నారు. ఇది కనుక పూర్తయితే హెల్త్ సెక్టార్ పరంగా, టూరిజం సెక్టార్ పరంగా, ట్రాన్స్పోర్ట్ సెక్టార్ పరంగా ఈ బుల్లెట్ ట్రైన్ అనేది ఒక గేమ్ చేంజర్గా మారిపోతుంది. గంటకి మూడు వందల యాభై ఐదు కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళే ట్రైన్, మ్యాక్సిమం స్పీడ్లో వెళ్ళే ట్రైన్ చాలా అద్భుతంగా పనిచేయబోతుంది. ముందైతే గుజరాత్లో ఏదైతే రెడీ అవుతుందో bullet train train bullet train corridor దాన్ని ఇనాగ్రేట్ చేస్తాము, దాంతోపాటుగానే సైమిల్టేనియస్గా ఇక్కడ పనులు మొదలు పెడతామని చెప్పారు. సౌత్ మీద పూర్తిగా దృష్టి పెట్టినట్టుగా కనబడుతుంది. కేరళ, తమిళనాడుకి అయితే ఎక్కువ వరాలు అయితే ఇచ్చారు. ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయనో లేకపోతే మరి ఎందుకో తెలియదు కానీ వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టు కనబడుతుంది.
బట్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మాత్రం హైదరాబాద్ని బుల్లెట్ ట్రైన్ కారిడార్గా మార్చే ప్రయత్నాల్లో రైల్వే శాఖ ఉన్నట్టుగా కనబడుతుంది. కొత్త ట్రైన్లకు సంబంధించిన వివరాలు అయితే ఎక్కువగా దీంట్లో కనిపించలేదు. బహుశా ఇదంతా కూడా సంస్కరణల యాంగిల్లోనే చూశారు. ఎలక్షన్ టైంలో దానికి సంబంధించిన ప్రకటన కూడా రావచ్చే అవకాశం ఉంది. అంటే రానున్న బడ్జెట్లో ఏపీ తెలంగాణకి కొత్త ట్రైన్లు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి. ప్రస్తుతానికైతే ఇవి బుల్లెట్ ట్రైన్కు సంబంధించిన ప్రకటనలు ఈసారి రైల్వే బడ్జెట్లో ఏపీ తెలంగాణకు ఉన్నటువంటి పెద్ద అనౌన్స్మెంట్. దాంతోపాటుగా నాలుగు లైన్ల కారిడార్ చెప్పాం కదా, శ్రీకాకుళం దగ్గర నుంచి తడ వరకు ఉన్న లైన్ ఏదైతే ఉందో హౌరా చెన్నై లైన్లో అది మొత్తం కూడా నాలుగు లైన్లుగా చేయబోతున్నారు. ఆల్రెడీ మూడో లైన్ అయిపోయింది, ఇప్పుడు నాలుగోది కూడా వేసుకుంటూ వస్తున్నారు. సో నాలుగు లైన్లు కారిడార్, ఇంతకుముందు ఉన్న రెండు లైన్లు కాకుండా నాలుగు లైన్లు ఈ లైన్ మొత్తం కూడా మనకి కనబడబోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.